Hi friends, welcome to Jeevadhara Herbal Products. ఈరోజు మీకు ఇంట్లో మనం పెడిక్యూర్ ఎలా చేసుకోవాలి అనేది చెప్పబోతున్నానండి. పెడిక్యూర్ అంటే అందరికీ తెలిసినదే. ఏంటంటే మనకు లెగ్స్ అంటే కాళ్ళకు పాదాలు పగిలినప్పుడు, లేదంటే ట్యానింగ్గా వచ్చినప్పుడు, లేదంటే ఈ చలికి ట్యాన్ కానీ లేదంటే చలికి పగిలినప్పుడు, నార్మల్గా మనం పని చేస్తే పగిలేది వేరు అండ్ చలికి పగలడం వేరు. సో అదే కాకుండా కొంతమందికి రఫ్గా అయిపోతుందండి, కంప్లీట్గా పాదం అనేది రఫ్గా తయారవుతుంది. పగలడం కాకుండా ఈ రఫ్దనం అనేది వెళ్ళిపోయి మనకు ఆ గరుకునెస్ని ఎలా తీసేయాలి, సాఫ్ట్గా పాదాలను ఎలా చేసుకోవాలి. ఒకవేళ మీరు బ్యూటీ పార్లర్స్కి వెళ్ళి రెగ్యులర్గా చేసుకునే వారు ఉంటే రెగ్యులర్గా వెళ్ళి చేసుకుంటూ ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ని మీరు ఫాలో అవ్వచ్చు మధ్య మధ్యలో. అలాగే ఒకవేళ పార్లర్స్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే కనుక మీరు ఈ టిప్ అనేది ఇది యూస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం జనరల్గా పార్లర్లో ఏంటంటే మసాజింగ్ అనేది ఇంపార్టెంట్. జనరల్గా వాళ్ళు చేసే మసాజింగ్ కానీ లేదంటే క్యూటికల్స్ క్లీన్ చేయడము, అంటే మనకు నెయిల్స్లలో ఉండే డస్ట్ తీసేయడము అనేది ఇంపార్టెంట్. అలాగే వాళ్ళు చేసే మసాజ్ వల్ల మనకి కాళ్లకు సంబంధించిన బ్లడ్ సర్క్యులేషన్ అనేది ముందుగా రక్త ప్రసరణ అనేది చాలా బాగా జరుగుతుందండి. మనం ఇంట్లో చేసుకోవడం ఏంటంటే మనకు మసాజింగ్ లేకున్నా కూడా క్లీనింగ్ బేస్లో మనం ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను నేను. అలాగే మసాజ్ కూడా మనం నార్మల్గా మసాజ్ చేసుకుంటే ఎలా చేసుకోవాలి అనేది నేను చెప్పబోతున్నాను. ముందుగా మనకి ఇంట్లో పెడిక్యూర్ చేసుకోవాలి అంటే కావాల్సినవి ఏంటి అంటే చాలా సింపుల్ అండి. మనకి ఇంట్లో దొరికే వస్తువులేవి. నార్మల్గా వేడి నీళ్ళను మీరు కాగబెట్టుకోండి. గీజర్ ఆన్ చేయడము ఆ వాటర్ అనేది కాకుండా కాగబెట్టిన నీళ్ళు తీసుకోండి. సో ఎందుకంటే కాగబెట్టే టైంలో కొంచెం లైట్గా సాల్ట్ వేసి కాగబెట్టుకోండి. ఈ సాల్ట్ వేయడం ద్వారా ఏమవుతుంది అంటే మనకు బాడీలో ఉండే నెగిటివ్స్ ఏవైతే ఉంటాయో ఆ నెగిటివ్స్ని దూరం చేయడానికి సాల్ట్ అనేది, ఉప్పు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. బాగా గుర్తుపెట్టుకోండి. సాల్ట్ అనేది గుప్పెడు తీసుకున్నా పర్వాలేదు, మీరు ఇలా పిరికెడు తీసుకొని వేసేయండి అందులో. అలాగే నార్మల్గా ఒక టబ్లో ఈ వాటర్ బాయిల్డ్ అయిన వాటర్ని పోసుకొని మనకు కాళ్ళు పెడితే ఏ హీట్ అయితే అవసరం ఉంటుందో ఆ హీట్ని బట్టి మీరు చల్లనీళ్ళు అనేది యాడ్ చేసుకోండి. అందులో కొద్దిగా షాంపూ అనేది యాడ్ చేసుకోండి. అలాగే డెటాల్, ఒకవేళ ఉంటే హైడ్రోజన్ పెరాక్సైడ్ ఉంటే కనుక ఆ లిక్విడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అంటే ఈ మూడు సరిపోతాయి, సాల్ట్, డెటాల్ అండ్ షాంపూ సరిపోతుందండి. ఇవి వేసుకొని ఒక 15 నిమిషాల పాటు మీ పాదాలను అందులో నానబెట్టండి. సో నానిన తర్వాత ఒక్కొక్కటిగా తీస్తూ బాగా క్లీన్ చేసుకోండి. ఒక టవల్ పెట్టి బాగా క్లీన్ చేసుకోండి.
సో దాంట్లో మీరు ఏం చేస్తారంటే స్క్రబ్, నార్మల్గా స్క్రబ్స్ ఉంటాయి కదా మనకు, ఆ స్క్రబ్ తీసుకోవచ్చు. ఒకవేళ లేదు ఇంట్లో స్క్రబ్ లేని పొజిషన్లో మనకు బొంబాయి రవ్వ, ఇంట్లో నార్మల్గా ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వని పెరుగులో నానబెట్టండి. ఒక 2 స్పూన్స్ బొంబాయి రవ్వ తీసుకొని కొంచెం ఒక 4 స్పూన్స్ ఆఫ్ పెరుగులో నానబెట్టండి. ఇదేంటంటే మీకు స్క్రబ్బింగ్లా పనిచేస్తుంది. స్క్రబ్ చేసుకునే క్రీమ్ బేస్లో పనిచేస్తుందండి. వేరే మీరు స్క్రబ్ కోసమని క్రీమ్ కోసమని వెతకాల్సిన పని లేదు. ఇమీడియట్గా ఇన్స్టెంట్గా ఈ స్క్రబ్ అనేది తయారైపోతుంది. దీన్ని తీసుకొని మీరు కంప్లీట్గా లెగ్స్కి అండ్ పాదాలకి బాగా మసాజ్ చేయండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు మసాజ్ చేసే టైంలో ఈవెన్ ఒకవేళ పెయిన్స్ ఉన్నాయనుకోండి, నార్మల్గా బ్లడ్ సర్క్యులేషన్ బేస్లో తీసుకుంటే పైనుంచి కిందికి రావాలి. పెయిన్స్ ఉన్నప్పుడు నార్మల్గా పెయిన్స్ ఉంటే పైనుంచి కిందికి రొటేట్ చేస్తూ మసాజ్ చేసుకోండి. ఒకవేళ పెయిన్స్ లేవు, మనకు గ్లోయింగ్ అనే స్కిన్ గ్లోయింగ్ రావాలి అంటే పైకి మసాజ్ చేస్తూ వెళ్ళాలండి. Very simple. So మీకు అంతకుముందు నేను హ్యాండ్కి కూడా ఇలా చేసి చూపించాను. హ్యాండ్ స్క్రబ్ ఎలా చేసుకోవాలి అంటే కూడా నార్మల్గా మనకు ఒకవేళ బాగా షైనీ రావాలి అంటే పైకి చేసుకోవాలండి. ఒకవేళ పెయిన్స్ ఉన్నాయంటే మాత్రం కిందికి రొటేట్ చేస్తూ మసాజ్ చేసుకోవడం అనేది చేయండి. మీకు పెయిన్స్ ఈజీగా తగ్గిపోతాయండి. సో కంప్లీట్గా క్లీన్ అయిన తర్వాత మీరు ఫింగర్స్ బేస్లో, ఖాళీ ఫింగర్స్ బేస్లలో కూడా ఈ స్క్రబ్ మనం పెరుగు అండ్ ఉప్మా రవ్వ నానబెట్టినాం కదా, సో దాన్ని బట్టి మీరు ఫింగర్స్లలో కూడా బాగా మసాజ్ చేయండి. చేసిన తర్వాత కాటన్తో కంప్లీట్గా క్లీన్ చేసుకోండి. ఇంకా వేరే ఇన్స్ట్రుమెంట్స్ ఏమీ అవసరం లేదండి, వెరీ సింపుల్గా చేసుకోవచ్చు ఇది. ఇది అయిపోయిన తర్వాత మరి పాదాలకి ఎలా మసాజ్ చేస్తారు అంటే, ఒకవేళ మీ దగ్గర ప్యూమిక్ స్టోన్స్ ఉంటే కనుక ప్యూమిక్ స్టోన్ తీసుకోండి. మనకి ఈ ప్యూమిక్ స్టోన్ అనేది బ్యూటీ కాస్మెటిక్స్ షాప్స్లోనే వెళ్ళి తీసుకోవాల్సిన పని లేదండి. మనకి ఇప్పుడు కూజాలు, కుండలు, ఇవి మట్టికి సంబంధించిన చిప్పలు అమ్ముతుంటారు కదా మాకు బయట. సో వాళ్ళ దగ్గర కూడా ఈ ప్యూమిక్ స్టోన్స్ అనేవి చేస్తూ ఉంటారు. చాలా చీప్గా దొరుకుతాయండి. 20 రూపీస్ 30 రూపీస్లో మనకి ఈ ప్యూమిక్ స్టోన్ అనేది వచ్చేస్తుంది. సో అది తీసుకొని మీరు ఇంట్లో వాడుకున్నా పర్వాలేదు. ఒకవేళ లేని వారు ఇది వట్టివేరుతో చేసిన స్క్రబ్ అండి. మనకు వట్టివేరు అనేది ప్యూర్ హర్బల్ కదా, రూట్స్ కాబట్టి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. మీరు రెండు పెట్టుకున్నారనుకోండి, ఒకటి ఫుట్కి మనకు నార్మల్గా కాళ్ళకు మసాజ్ చేసుకోవడానికి, ఒకటి నార్మల్గా హ్యాండ్కి మసాజ్ చేసుకోవడానికి వస్తుంది. ఈవెన్ 10 రూపీస్ 15 రూపీస్లో మీకు ఇది వచ్చేస్తుందండి. సో దీన్ని బట్టి పాదాలకు కంప్లీట్గా మసాజ్ చేయండి. మీకు ఎక్కడైతే పగుళ్ళు ఉంటాయో, కార్నర్స్లలో పగుళ్ళు, ఫింగర్స్ మధ్యలో పగుళ్ళు ఎక్కడైతే ఉంటాయో దాన్ని బట్టి మొత్తం మసాజ్ చేయండి. మీరు ఏదైతే ఇప్పుడు ఈ పెరుగు స్క్రబ్ అయితే పెట్టారో దానితోనే మసాజ్ చేయండి. అది క్లీన్ చేయొద్దండి, దాంతోనే మసాజ్ చేయండి. ఇంకా కొంచెం అప్లై చేస్తూ మసాజ్ చేయండి. సో కంప్లీట్ మసాజ్ అయిపోయిన తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. మొత్తం అయిపోయిన తర్వాత మీ దగ్గర ఉన్న మాయిశ్చరైజింగ్ క్రీమ్ ఏదైతే ఉంటుందో ఆ క్రీమ్ అనేది అప్లై చేసుకోండి.
అంతే అండి. చాలా బాగా, ఎంత బాగా అవుతుందంటే మీకు బ్యూటీ పార్లర్లో చేసుకున్న ఎఫెక్ట్ అనేది వస్తుంది. సో మీకు ఏంటంటే ఈ మధ్య మధ్యలో వింటర్లో, సమ్మర్లో మనకి ఇప్పటి నుంచి పగుళ్ళు అనేది స్టార్ట్ అయిపోతుంది కదా. సో ఈ పెడిక్యూర్ అనేది మీకు వింటర్లో కానీ సమ్మర్లో కానీ యూజ్ అవుతుంది. మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఒక్కసారి చేసుకుంటే కనుక మీకు ఈవెన్ 1 మంత్ వరకు మళ్ళీ పెడిక్యూర్ చేయాల్సిన అవసరం ఉండదు. సో ఈ వీడియో అనేది ఫాలో అవ్వండి. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.